కార్తీకపురాణం ఆరవ అధ్యాయం. దీంట్లో దీపదాన విధి గురించి, దాని మహత్యం గురించి ఉంటుంది. మళ్ళీ వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్తున్నారు. ఓ రాజశ్రేష్ఠుడా, ఏ మానవుడు KarthikaMasam నెల రోజులు పరమేశ్వరుణ్ణి శ్రీ మహావిష్ణువును పంచామృత స్నానం చేయించి కస్తూరి కలిపిన మంచి గంధపు నీటితో భక్తిగా పూజించినచో అలాంటి వారికి అశ్వమేధయాగం చేసినంత పుణ్యం దక్కుతుంది. అలాగే ఏ మానవుడు KarthikaMasam అంతా దేవాలయంలో దీపారాధన చేస్తాడో అతనికి కైవల్యం ప్రాప్తిస్తుంది. దీపదానం చేయుట ఎలా అంటే, పైడి ప్రత్తిని తానే స్వయంగా తీసి శుభ్రపరచి ఒత్తులు చేయవలెను. వరిపిండితో గాని గోధుమ పిండితో గాని ప్రమిదలాగా చేసి ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఆ ప్రమిదను బ్రాహ్మణునికి దానం వేయాలి. శక్తి కొద్దీ దక్షిణ కూడా ఇవ్వాలి. ఈ ప్రకారంగా కార్తీక మాసమందు ప్రతిదినము చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిదను చేయించి బంగారముతో ఒత్తిని చేయించి ఆవు నెయ్యి నిండుగా పోసి వెనుక చేసిన ప్రకారంగా గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఈ నెల రోజులు దానం చేసిన బ్రాహ్మణునికే ఇది కూడా దానమిచ్చిన ఎడల సకల ఐశ్వర్యాలు కలుగుటయే కాకుండా మోక్షప్రాప్తి కలుగుతుంది. దీపదానం చేయువారు ఇలా చెప్పాలి అని ఒక మంత్రం ఇచ్చారు ఇక్కడ. అదేంటంటే, సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపత్సుఖవహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. మళ్ళీ చదువుతున్నాను. సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపత్సుఖవహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. ఈ స్తోత్రం చేసి దీపదానం చేయాలి. దీని అర్థం ఏంటంటే, అన్ని విధముల జ్ఞానం కలుగజేయనదియు సకల సంపదలు ఇచ్చినదియు అయినా ఈ దీపదానము చేయుచున్నాను, నాకు శాంతి కలుగుగాక అని దీని అర్థం. ఈ విధంగా దీపదానం చేసిన తర్వాత బ్రాహ్మణ సమారాధన చేయాలి. శక్తి లేకపోతే పది మంది బ్రాహ్మణులకైనను భోజనమిచ్చి దక్షిణ తాంబూలాలను ఇవ్వాలి. ఈ విధంగా పురుషులు కానీ స్త్రీలు కానీ ఏ ఏ ఒక్కరు చేసినా సిరి సంపదలు, విద్యాభివృద్ధి, ఆయుర్వృద్ధి కలిగి సుఖంగా ఉంటారు. దీని గురించి ఇతిహాసం ఉంది, దాన్ని వివరిస్తాను విను అని వశిష్ఠుడు జనకునితో ఇలా చెప్తున్నారు. సో ఇది దీని గురించి కూడా ఒక కథ ఉందని చెప్తున్నారు. లుబ్ధ వితంతువు స్వర్గానికేగుట, దాని గురించి ఉంటుంది కథ. పూర్వకాలంలో ద్రవిడ దేశంలో ఒక గ్రామంలో ఒక స్త్రీ ఉండేది. ఆమెకు పెళ్ళైన కొద్ది కాలానికే భర్త చనిపోయారు. సంతానం కానీ ఆఖరికి బంధువులు కానీ లేరు. అందువలన ఆమె ఇతరుల ఇళ్లల్లో దాసీ పనిచేస్తూ అక్కడనే భుజిస్తూ, ఒకవేళ వారి సంతోషం కొద్దీ ఏమైనా వస్తువులు ఇస్తే ఆ వస్తువులను ఇతరులకు వేరే వాళ్ళకి ఎక్కువ ధరకు అమ్ముకుంటూ ఆ విధంగా తన వద్ద పోగైన సొమ్ములను వడ్డీలకిచ్చి మరింత డబ్బు కూడబెట్టుకుని దొంగలు దొంగిలించి కూడా తీసుకొచ్చిన వస్తువులను తక్కువ ధరకు కొని వేరే వాళ్ళకు ఎక్కువ ధరకు అమ్ముతూ అలాగా ఆమె డబ్బు కూడబెడుతూ ఉండేదనమాట. ఈ విధంగా కూడబెట్టిన ధనాన్ని వడ్డీలకిస్తూ, శ్రీమంతుల ఇళ్లల్లో దాసీ పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకుని జీవిస్తూ ఉండేది. ఎంత సంపాదిస్తే ఏం ప్రయోజనం? ఆమె ఒక్కరోజు కూడా ఉపవాసం కానీ దేవుణ్ణి మనసారా ధ్యానించటం కానీ చేసి ఎరగదు. పైగా వ్రతాలు చేసేవాళ్ళని, తీర్థయాత్రలు చేసేవాళ్ళని చూసి అవహేళన చేసి ఏ ఒక్క భిక్షగానికి పిడికెడు బియ్యం కూడా పెట్టక తాను తినక ధనాన్ని కూడబెడుతూ ఉండేది. అలాగా అలా కొంతకాలం జరిగింది. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు శ్రీరంగంలోని శ్రీరంగ నాయకులను సేవించుటకు బయలుదేరి మార్గమధ్యంలో ఈ స్త్రీ ఉన్న గ్రామానికి వచ్చి ఆ రోజు అక్కడొక సత్రంలో ఉన్నారు. అక్కడ గ్రామంలోని మంచి చెడ్డలను తెలుసుకుని ఆ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకుని ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మ, నా హితవచనమును వినండి, నేను మీకు ఒక మంచి మాట చెప్తాను వినండి అన్నారు. నీ కోపం వచ్చినా సరే నేను చెప్తున్న మాటల్ని విను. మన శరీరాలు శాశ్వతాలు కావు, నీటి బుడగల వంటివి. ఏ క్షణంలో మృత్యువు మనల్ని తీసుకుని పోతుందో ఎవ్వరూ చెప్పలేరు. పంచభూతాలు సప్తధాతువులతో నిర్మించబడిన ఈ శరీరంలోని ప్రాణము జీవం పోగానే చర్మము మాంసము కుళ్ళి దుర్వాసన కొట్టి అసహ్యంగా తయారవుతుంది. అటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యము అని భ్రమిస్తున్నావు. ఇది అజ్ఞానంతో కూడిన దురాలోచన. తల్లి, నీవు బాగా ఆలోచించుకో. అగ్నిని చూసి మిడత దానిని తిందామని భ్రమించి దగ్గరకు వెళ్ళి భస్మం అవుతుంది. అలాగే మానవుడు కూడా ఈ తనువు శాశ్వతం అని నమ్మి అంధకారంలో పడి నశిస్తున్నాడు. కాబట్టి నా మాట విని నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయంగా ఆర్జించిన ఆ ధనము ఇప్పుడైనా పేదలకు దాన ధర్మాలు చేసి పుణ్యాన్ని సంపాదించుకో తల్లి. ప్రతిదినమూ శ్రీమన్నారాయణ్ణి స్మరించి వ్రతాలు అవన్నీ చేసి మోక్షాన్ని పొందు. నీ పాప పరిహార్థముగా వచ్చే KarthikaMasam అంతా కూడా ప్రాతకాలంన నదీ స్నానం ఆచరించి దాన ధర్మాలు చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టినచో వచ్చే జన్మలో నీవు పుణ్యవతివై సకల సౌభాగ్యాలు పొందగలవు అని ఉపదేశమిచ్చి ఆయన వెళ్ళారు. ఆ వితంతువురాలు బ్రాహ్మణుడు చెప్పిన ఆ మాటలకు తన్మయురాలై తన మనసు మార్చుకొని ఆ రోజు నుంచి దాన ధర్మాలు చేస్తూ KarthikaMasam వ్రతం ఆచరిస్తూ జన్మరాహిత్యమై మోక్షం పొందింది. కాబట్టి KarthikaMasa వ్రతంలో అంత మహత్యం ఉన్నది అని వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్పారు. ఇలాగా స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యంలోని ఆరవ అధ్యాయం అంటే ఆరవ రోజు పారాయణ సమాప్తం.